Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే adivasi hair oil full review ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట, హెయిర్ ఫాల్కి ఏదైనా oil ఉంటే చెప్పండి అని. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చూడండి. ఈ మధ్య శ్రీకాకుళంకి హైదరాబాద్కి కంటిన్యూగా మేము తిరుగుతూనే ఉన్నాం కదండి. హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. నాకే కాదు, శ్రీజ పాపకు కూడా చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. అందుకని చెప్పి ఏదైనా oil యూస్ చేద్దామని చెప్పి ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ని అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇవి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయి. కానీ ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో మనకు అస్సలు తెలియటం లేదు. అందుకని మేము డైరెక్ట్గా ఆదివాసీ హెయిర్ ఆయిల్ సైట్ అంటూ ఒకటి ఉంది, ఆ సైట్లోనే మేమైతే ఈ ఆయిల్ని బుక్ చేసాము. ఇవి బుక్ చేసిన ఒక 15 డేస్కి అయితే మాకు ఈ 4 బాటిల్స్ వచ్చాయి. ఈ 4 బాటిల్స్ కూడా 1000 రూపీస్ అయ్యాయి మాకు. మామూలుగా బయట అయితే మనకి చాలా తక్కువ రేట్కే కనిపిస్తున్నాయి, కానీ అవి ఒరిజినలో కాదో నాకైతే తెలియదు. అందుకని డైరెక్ట్గా సైట్లోనే కాస్త రేట్ ఎక్కువైనా సరే మేమైతే బుక్ చేసుకున్నాము. ఇంకా ఈ oil విషయానికి వస్తే ఇది బ్లాక్ కలర్లో ఉంది oil. అంత ఎక్కువ జిడ్డుగా కూడా అనిపించలేదు, చాలా పల్చగా ఉంది oil కూడా. స్మెల్ విషయానికి వస్తే స్మెల్ కూడా పెద్దగా ఏం లేదు, చాలా బాగుంది. ఇంకా ఈ oil నేను ఒక 15 డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. ఫుల్ రిజల్ట్ కోసం మొత్తం ఒక 3 మంత్స్ అయినా యూస్ చేయాలి మనం. సో నేను పూర్తిగా యూస్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా ఫుల్ రివ్యూ కూడా చెప్తాను. ఇప్పుడైతే అసలు ఈ ఆయిల్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇదిగో మా శ్రీజ పాపకి oil అప్లై చేసి చూపిస్తాను. దీనికి ఇలా మూత ఇచ్చారు. దీనికే నేను ఒక చిన్న పిన్నిస్తో అయితే కన్నం పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ మొత్తం తీస్తే ఎక్కువ ఎక్కువ oil ఒలికిపోతుంది అని చెప్పి. ఇలా అయితే మనం తలపైన చిన్న చిన్న డ్రాప్స్ లా వేసి కూడా ఈజీగా రాసుకోవచ్చు. అందుకని చూసారు కదా, బ్లాక్ కలర్ లో ఉంది, చాలా పల్చగా ఉంది oil కూడాను. దీన్ని ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం హెయిర్ కి అప్లై చేసేసుకోవాలి. ఎక్కువగా అయితే ఇలా హెయిర్ పార్టీషన్స్ చేసుకొని అక్కడక్కడ డ్రాప్స్ డ్రాప్స్ గా వేసుకొని మనం oil ఈ విధంగా రాసుకోవాలి. చూసారు కదా, ఇలా డ్రాప్స్ డ్రాప్స్ గా మొత్తం కుదుళ్ళన్నింటికి కూడా మనం హెయిర్ కి బాగా పట్టించుకోవాలి oil. ఇలా హెయిర్ పార్టీషన్స్ చేసుకుంటూ మనం ఈ చుక్కలు చుక్కలుగా వేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. ఇది మీకు వీలైతే ఇదిగో ఇప్పుడు మా శ్రీజపాప చేతిలో ఉంది చూసారా మసాజింగ్ బ్రష్. ఇలాంటి బ్రష్ కానీ ఉన్నట్లయితే దీంతో కూడా మసాజ్ చేసుకోవచ్చు. దాంతో కూడా ఎలా మసాజ్ చేయాలో ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నాను, చూడండి. ఈ hair oil వాడడం వల్ల hair growth బాగుంటుంది అని విన్నాను. నేను కూడా ఇది ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే నాకు తెలియదు ఎలా ఉంటుంది ఏంటనేది, అందుకే మీకు ఫుల్ రివ్యూ ఒక 3 మంత్స్ తర్వాత చెప్తాను అని చెప్పాను. చూసారు కదా, ఇలాగా oil రాసుకున్న తర్వాత ఇలా బాగా మసాజ్ చేసుకోవాలి. మొత్తం oil అంతా కూడా హెయిర్లోకి ఇంకిపోవాలన్నమాట. అలాగా బాగా మసాజ్ చేసుకొని ఏదైనా మసాజింగ్ బ్రష్ లాంటిది ఉన్నా సరే దాంతో ఒక 10 to 15 minutes పాటు ఈ విధంగా మసాజ్ చేసుకున్న తర్వాత మనం హెయిర్ అంతటినీ కూడా ఒక ముడిలా పెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు అలా వదిలేయాలండి. అలా వదిలేస్తే మొత్తం oil అంతా కూడా మనకి ఇంకుతుంది లోపలికి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.